So hello guys, welcome back to my YouTube channel. మనం అయితే మార్నింగ్ మార్నింగ్ చేపలకైతే వచ్చినాం. అది కూడా ఫ్రాగ్ ఫిషింగ్ మనం కొత్తగా సృష్టించినాం. సృష్టించడం అన్నది కాదు, మా ఊర్లో అయితే నేనే మొదలుపెట్టిన ఫస్ట్ టైం. మనకైతే నిన్న ఒక చేప పడ్డది, తాడుతో తెంపుకోయింది. ఇక్కడ ఒక కొర్రమొట్ట వాడి ఉన్నది. అంటే కొర్రమొట్ట అంటే మా సైడ్ ఏమంటారు మీరు కామెంట్ చేసిన కామెంట్ చేయండి, మీకు చూపిస్తా. అలాగంటే నా ఫ్రాగ్ ఉంటే ఏంటి హండ్రెడ్ పర్సెంట్ అది నా చేపే, లేకుంటే వేరే వాళ్ళు చంపినట్టే. మీకు చూపిస్తా చూడండి. చూస్తున్నా మన స్టిక్ అయితే ఇక్కడ పెట్టినాం ఆల్రెడీ. మన ఊరు దగ్గర కొంచెం దూరం వచ్చేసినాం. చూడవచ్చు మన స్టిక్, ఫ్రాక్ స్టిక్ ఇక్కడ వేసినాం. అయితే మనకి ఇక్కడ చేప అయితే కనిపిస్తుంది. మనం దీని లోపల చూద్దాం ఏముందో. హండ్రెడ్ పర్సెంట్ ఇది నా చేప లాగానే ఉంది. దాన్ని నా చేప అయితే దాని నోట్లో ఫ్రాగ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. దిగి చూపిస్తా మీకు. చూస్తున్నా కదా ఎంత పెద్ద చేప అయితే నిన్న పడి తెంపుకొని పోయిందో. ఇది చూడవచ్చు, మాన్స్టర్ లాగా ఉంది. ఇది గింట నిన్న దొరికితేరా మామూలుగా ఉండక ఫ్రెండ్స్, దాదాపు రెండు కిలోలకి ఎక్కువ అవుతుంది. చూస్తే కెమెరాలో చిన్నగానే కనిపిస్తుంది. దీని అయితే ఒడ్డు మీద అయితే వేద్దాం. ఇప్పుడు అయితే వేసినాం, చూద్దాం దాని లోపల నోరు లోపల ఏమైతే ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిన్న కాస్తలో మిస్ అయ్యాను ఫ్రెండ్స్, బండల మధ్యలో పడ్డది, తెంపకపోయింది రాక్కొని. లేకుంటే గింట దీన్ని ఒడ్డుకు తీసుకొచ్చేటని. ఇప్పుడైతే నోరైతే తిప్పి చూస్తాను. ఇలా అయితే ఏం కనిపిస్తలేదు, ఇంకా లోపల ఉండవచ్చు అది. ఏమైతే కనిపిస్తలేదు ఫ్రెండ్స్, కడుపులో ఉండవచ్చు, చూద్దాం కడుపులో కూడా. దీని లోపలైతే నా ఫ్రాక్ కాదు ఫ్రెండ్స్, ఇది ఎవరు చంపిల్లో కానీ మామూలుగా చనిపోలేదు. అలా మందు పెట్టినట్టున్నారు. కడుపులో కూడా చూసేసిన ఫ్రెండ్స్. చూసినా ఎంత పెద్ద చేప చనిపోయిందో. అదే దొరికి ఉంటేనా పండగే పండగ మాకైతే. మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ అలాగనే ఇప్పుడు హంటింగ్ అయితే ఆపలేదు చేపల ఫిషింగ్ది. ఇప్పుడైతే జారి వెళ్తూనే ఉన్నాం. పడ్డాక చూపిస్తాం మీకు ఇంకొక వీడియోలో.